ఒక్క నిమిషం.
క్లిప్పింగ్ కూడా తీసుకో.
ఓకే.
ఒకసారి అటు అనక.
ఏం అర్జీలా మీకు అట్లా
కాలువలు లేకపోతే నీళ్ళు ఆగుతాయి. అందుకనే ఫస్ట్ కాలువలు వేపిస్తున్నాము. కాలువలు అయిన తర్వాత మీకు మళ్ళీ గ్రావెల్ రోడ్ అవుతుంది, తర్వాత సీసీ రోడ్డు వస్తుంది. ఏమీ పట్టించుకోలేదు. మేము వచ్చిన గతంలో ఈ కాలనీకి సీసీ రోడ్లు అయితేనేమి అవన్నీ వేసింది కూడా గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంతో సీఎం గారు వచ్చినప్పుడు ఓన్లీ కాలనీలకు 16 వార్డ్స్కే 50 కోట్లు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు ఈ పెద్ద వర్క్ చేస్తూ ఉన్నాము. ముందు ముందు కూడా కాలనీ అభివృద్ధి కోసం అన్ని ఇది ఎక్స్టెన్షన్ ఏరియా అయితే ఉంది మా 16 వార్డ్స్ కాబట్టి అన్ని తాగునీటికి అయితేనేమి, డ్రైన్స్కి అయితేనేమి, రోడ్లు అయితేనేమి ప్రతి ఒక్కటి సౌకర్యాలు కల్పిస్తాము. ఇప్పుడు కూడా ఏదైతే ఈ కాలనీ వాసులు ఇంకా రోడ్లు కావాలని అలాగే డ్రైన్స్ కావాలని అడుగుతా ఉన్నారు. ఇప్పుడైతే 1,52 లక్షలతో ఈ వర్క్ చేపిస్తా ఉన్నాం. మిగిలిపోయినది కూడా మళ్ళీ తొందరలోనే మళ్ళీ మొదలు పెడతాము. అలాగే పైప్ లైన్లు కూడా 30 లక్షలతో పైప్ లైన్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరికి అందరికీ కూడా తాగునీటికి కానీ అలాగే రోడ్లకు కానీ ఒకదాని తర్వాత ఒకటి అన్ని చేసి ఈ 16 వార్డులను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతా ఉన్నాం. ముందు ముందు కాలంలో కూడా ఏవైతే రోజు నీళ్ళు వచ్చేలాగా కూడా చేయాలనేది మా ప్రణాళిక ఉంది. అందుకే గోరుకల్లు రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకొని వచ్చి 16 వార్డులకు రోజు నీళ్ళు ఇచ్చే రకంగా కూడా ప్రణాళికలు తయారు చేసుకొని అది సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. తొందరలోనే ప్రతి ఒక్క కార్యక్రమం చేసి కాలనీ ప్రజలందరికీ అన్ని కోరికలు తీర్చేదే మా ధ్యేయంగా పనిచేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. Thank you.
లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. అభివృద్ధి అంటేనే మా ఎమ్మెల్యే గారికి మారుపేరు అది. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మన 29వ డివిజన్కు దాదాపుగా 13 కోట్ల రూపాయల పనులు చేయించడం జరిగింది. అంటే అప్పట్లో కాలనీ ఇంతగా పెరగలేదు కాబట్టి ఉద్యోగ నగర్ అయితేనేమి, కస్తూరి నగర్, సొసైటీ కాలనీలు అక్కడ ఈరోజు ఎక్కడ కూడా డ్రైన్ లేదు, సీసీ రోడ్లు లేవనే సమస్య లేకుండా ఈరోజు సుందరంగా ఉంది. అంటే ఆ క్రెడిట్ అంతా కూడా మా ఎమ్మెల్యే గారిది. పట్టుపట్టి దాదాపు 13 కోట్ల పనులు చేయించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా 1,82 లక్షల పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ పక్కనే ఉండే అరుణానగరు, సప్తగిరి నగర్లో కాలనీలో కూడా 60 లక్షలకు డ్రైనేజీ కోసం ఆల్రెడీ మేడం మున్సిపల్ కమిషన్తో మాట్లాడి అవి కూడా టెండర్ల స్థాయిలో ఉన్నాయి. తర్వాత కొన్ని చిన్న చిన్న పనులు కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్ వేయడం జరిగింది.